హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఎయిట్ థర్టీకే వచ్చానమాట గొర్రెలోకి. ఇంకా లెవెన్ వరకు ఏం పనులు ఉన్నాయి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వచ్చేటప్పుడే పిండడానికి బట్టలుంటే అవి ఎత్తుకొని ఆవులు తోలుకొని ఇంకా అట్లే మా ఫాదర్ ఇన్ లాకి చిక్కం నాకు క్యారీ మొత్తం తీసుకొని వచ్చానమాట. ఎయిట్ థర్టీకి వస్తే ఇంకా టైం ఉంది కదా గుట్లోకి పిల్లలు వేయడానికి అనేసి ఇంకా ఏట్లోకి పోయాను. బట్టలు పిండుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ గొర్రెలో పని అనమాట. నేను వచ్చే లోపలే మా ఫాదర్ ఇన్లా గొర్రె పిల్లలన్నీ గూట్లోకి వేశారు. చాలా లేవు కదా ఇప్పుడు, జస్ట్ ఫిఫ్టీనో థర్టీనో అట్లున్నాయి అంతే గూట్లోకి వేసేటివి. ఇవాళ కూడా తడకల్లోకి పిల్లలు వేయలేదు. రీజన్ ఏంటంటే ఇంకా ఒక ఎకరా ఉంది కదా చెనక్కాయ బిక్కేది, సో దాన్ని బిక్కుతున్నారు జస్ట్ మా హస్బెండ్ ఇంకా మా మదర్ ఇన్లా వాళ్ళిద్దరే. ఇంకా నేను ఆవుల దగ్గరికి, మా ఫాదర్ ఇన్లా గొర్రెల దగ్గరికి. ఇక్కడ కొన్ని పిల్లలకి మోషన్స్ అవుతుంటే మెడిక్లీన్ పెడుతున్నాడు అనమాట.
అప్పుడేనా?
నేను వచ్చేటప్పటికి గూట్లోకి వేసినాడు. మళ్ళీ ఇంకా మెడిక్లీన్ తీసుకొచ్చి, అది కొంచెం డిస్టెన్స్లో ఉంది, మెడిక్లీన్ తీసుకొని వచ్చి మళ్ళీ గూట్లో అవి ఎక్కడున్నాయి ఎక్కడ పడుకొని ఉన్నాయని చూసి మళ్ళీ గూడెత్తి ఒక్కో పిల్లని ఒక్కో పిల్లని బయటకు తీసి వాటికి వేసాడు.
పాలు
టోటల్గా ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయన్నమాట గొర్రె పిల్లల మోషన్స్ అవుతుండేవి. ఇంకా రీజన్ ఏంటంటే అవి మట్టి తిన్నాయి అందుకే. ఇక్కడ మా ఫాదర్ ఇన్లా తగురికి పిడిదలుంటే అవి తీసేస్తున్నారనమాట. ఇంకా నేను వచ్చేసి ఒక గొర్రె పిల్లని పట్టుకుంటున్నాను అనమాట. దానికి ఏదో మందు వేయాలంటే అందుకు. మా ఫాదర్ ఇన్లా అన్నారు, ఈ చెనక్కాయ పని మొత్తం కంప్లీట్ అయ్యాక పిల్లలన్నీ పక్కకు తోలుకోవాల్సిందేపా, లేదంటే ఇన్ని గొర్రె పిల్లలు ఉన్నాయి ఏడకని చూసుకుంటాము, చెట్లు ఎగ్గిన పోతే కొంచెం ఎండ ఎక్కువ కాస్తే అవి చెట్ల కింద అట్లనే పడుకొని ఉంటున్నాయి, గొర్రెలు ముందెళ్తున్నాయి ఇవి వెనకాల ఉండిపోతున్నాయి. నేను ముందు గొర్రెలా అల్లిచ్చేది వెనకాల గొర్రెలు చూసుకొని ఈ పిల్లల్ని చూసుకొని రావడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఏదో ఈ నాలుగు రోజులు కొంచెం కష్టపడితే మళ్ళీ కావాలంటే తడకలు కొట్టి వాటికి ఫీడ్ రెడీ చేద్దామనేసి అన్నారు మా ఫాదర్ ఇన్లా. చిన్న గొర్రె పిల్లలు కాబట్టి అవి ఎక్కువసేపు మేయవు, కొద్దిసేపు మేస్తాయి. ఇంకా అవి దా వాటికి ఎండ అనిపిస్తే ఇంకా వెంటనే పడుకుంటాయి. గొర్రెలాగా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మేయవు కదా.
నాకు మేక పిల్లలు అరిస్తే చాలా ఇష్టం అనమాట. నాకు చాలా నవ్వు వస్తుంది, అందుకే దాన్ని చో గిల్లాను ఇందాక అదే సౌండ్. దానికి మా ఫాదర్ ఇన్ లా పో ఎందుకు అది అట్లా అరుస్తుంది, ఏం చేసినావు అనేసి అన్నారు. ఏం లేదులే మామ అనేసి అన్నాను. He's my father in law. ఇంకా సిక్కైన గొర్రెలని గొర్రె పిల్లల్ని వాటిని చూసుకొని ఇంకా గూట్లోకి వేసే పిల్లలు ఏం లేవు కదా, అప్పుడే వేసేసాము. ఇంకా గూట్లో ఉండే పిల్లలకి ఆకేం బీకరాలేదు వాటి మేతకు, అందుకనేసి మా ఫాదర్ ఇన్ లా వేపాకు వెళ్ళారు. నేనేమో పిల్ల పెసరాకు అనేసి అంటారనమాట దీన్ని. బాగా తింటాయి గొర్రెలైనా ఆవులైనా ఇంకా గొర్రె పిల్లలైనా. నిన్న కట్టింటే బాగా తిన్నాయి, అందుకే ఇంక ఈరోజు కూడా కడదాం కొంచెం అనేసి నేను పిక్కొని వచ్చిన. ఇంక మా ఫాదర్ ఇన్ లా ఆల్రెడీ వేపాకు కట్టేసేసారు. ఇప్పుడు ఈ ఆకు వాటికి కడుతున్నారనమాట. పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటే అంత మంచిది, అవి వాటికి ఎంత మంచి మేత పెడితే అంత బాగుంటాయి. ఇక్కడ మేకపిల్ల చూడండి ఎంత అల్లరిది కాకపోతే <laughs> గుడిపైకి ఎక్కి చూస్తూ ఉంది.
మేకపిల్ల చూడు.
ఇక్కడ ఇది వచ్చేసి నిన్న కట్టింది, ఎంత బాగా తిన్నాయో కదా.
ఎనిమిది కుక్క.
దాన్ని చూసి మళ్ళీ ఇవాళ మా ఫాదర్ ఇన్ లా అదే పనిగా పిక్కొని రావప్ప నేను ఇట్లా పోయేసి వస్తాను అనేసి అన్నారు.
ఏ పోతాడు బూ అని అరుతుందేమో. నాకు సన్నగా నవ్వు రాలేదని చూస్తుంటే.
మేకపిల్లని కిందికి అల్లిచ్చినా మళ్ళీ ఎక్కి మళ్ళీ ఎట్లా చేస్తుందో చూడండి. ఎయిట్ థర్టీకే వచ్చాను. ఇంకా గూట్లోకి పిల్లలు ఏమేస్తాము ఇంకా టైం కాలేదా అని అనేసి నేను ఏట్లోకి వచ్చాను కదా బట్టలు పిండుకోవడానికి, ఆ క్లిప్పే ఇది. ఇప్పుడు వచ్చేసి మా చిత్రావతి నది గురించి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంతకుముందంతా ఒక పాయలోనే నీళ్లు వెళ్ళేటివి, ఇప్పుడు మూడు పాయలుగా వెళ్తున్నాయి అన్నమాట. వర్షాలు పడినాయి కదా అందుకు. ఇంకా ఈ చిత్రావతి నది వల్ల మాకు బెనిఫిట్స్ ఏంటంటే సమ్మర్లో ఆవులకైనా గొర్రెలకైనా నీళ్ళు ఉంటాయి. అట్లనే మేము పచ్చగడ్డి ఉండదు కాబట్టి జొన్న వేస్తాం కదా గొర్రెలకైనా ఆవులకైనా, సో ఆ జొన్నకు కూడా బాగా ఉపయోగపడతాయి ఈ నీళ్ళు. ఇంకా మేము బోరు చిత్రావతి నది దాటి అటువైపుగా, మేము ఇటువైపు ఉంటాము, సో మాకు ఆపోజిట్గానే ఉండేది బోరు, మధ్యలో ఏరు పారుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఇటువైపుగానే వేసుకున్నాము నీళ్ళు రావడానికి, కాబట్టి మాకు ఇప్పుడు అవసరం లేదు అటుపక్క నుంచి. అందులోనూ ఏరు వస్తుంది కాబట్టి మేము ఇంతకుముందు ఎప్పుడో వచ్చినప్పుడే మొత్తం పైపులన్నీ పీకేసినాం, వైర్లన్నీ తీసేసినాం, టాటర్ పెట్టి కూడా మొత్తం తీసేసినాము. లే మాకు చాలా కష్టం అయ్యేది ఇట్లా నీళ్ళు వచ్చేటప్పుడు అటువైపు కదా ఉండేది, పైపులన్నీ కొట్టుకుపోతాయి అన్నమాట, అస్సలు నిలబడవు. కట్టలేసి కొట్టి వాటిని కట్టేసినా కూడా మాకు చాలా ఇబ్బంది అయిపోయేది. ఇంకా మడికి నీళ్ళు ఉండేవి కాదు.
మా తిప్పలు దేవుడికి ఎరుగు. లాస్ట్ ఇయర్ వీడియోస్లో ఉన్నాయి సేమ్ ఇదే టైంలో. ఇంకా దాని గురించి వదిలేస్తే మామూలుగా ఈ టైంలో మొత్తం వరి పండించుకుంటాం కదా, సో ఆ వరి పండించుకునేది కూడా దీని ద్వారానే, ఈ ఏరు ద్వారానే. నిజంగా ఈ ఇయర్ మొత్తం మాకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. కానీ సమ్టైమ్స్ మాత్రమే ఏరు చాలా ఎక్కువగా ఉప్పొంగుతూ వచ్చినప్పుడు పైపులు కొట్టుకుపోయినాయి, మోటార్లు పోయినాయి, వైర్లు కొట్టుకుపోయినాయి, ఇంకా మడి కూడా మునిగిపోయింది సమ్టైమ్స్. కానీ నాకు తెలిసినంత వరకు ఈ ఏరు నుంచి నష్టం కంటే లాభమే చాలా జరిగింది. సో మా ఫాదర్ ఇన్ లా అయితే పొద్దున్న లేస్తానే నిజంగా ముక్కుంటారు, వెళ్ళి ముక్కొని అక్కడ మొహం కడుక్కొని వస్తారు, లేదా స్నానం చేసేసి వస్తారనమాట. నాకు కూడా మా ఫాదర్ ఇన్ లాని చూసి అంతో ఇంతో కొంచెం భక్తి పుట్టిందనమాట. ముక్కుందాము, లేకుంటే కూర్చొని అలా మాట్లాడదాం ఏరుతో అని కూడా అనిపిస్తుంది. మన మనసు నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వెళ్తానన్నమాట ఏరు దగ్గరికి. అంటే మా తోట పక్కలోనే ఉంటుంది, తోటలో అయినా కూర్చుంటాను, బాగా కనపడుతుంది అనమాట మంచి వ్యూ. ఇప్పుడు నా వెనుక ఆ జలం కనపడుతుంది కదా, ఇంకా ఆ జలం పక్కనే ఉంటుంది తోట. అది కొంచెం హైట్లో ఉంటుంది కాబట్టి నాకు మంచి వ్యూ ఉంటుంది. కూర్చొని సంతోషం ఉన్నా, లేకుంటే బాధ ఉన్నా, ఏదైనా కష్టం వచ్చినా, ఏంటి ఇట్లా జరుగుతుంది, ఇట్లుంది నాకు అని నేను నా మనసులో అయినా మాట్లాడుకుంటా. ఒకవేళ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే, ఎవరూ లేరనుకోండి ఇక క్యాజువల్గానే మాట్లాడుతూ ఉంటానన్నమాట. అట్లా మాట్లాడితే తిరిగి నీతో మాట్లాడుతుందా మీ ఏరు అని నన్ను అడిగితే అట్లేం లేదు, కానీ ఒక మంచి పాజిటివ్ వైపు అనిపిస్తుంది, పాజిటివ్ థింకింగ్స్ వస్తాయి, పాజిటివ్ వేని కూడా చూస్ చేసుకుంటామని నా నమ్మకం అన్నమాట. చాలా విషయాల్లో కూడా అట్లనే జరిగింది. సో నా నమ్మకం తప్పు పట్టద్దు, వెటకారంగా అయితే అస్సలు కమెంట్ చేయొద్దు, అనుకోవద్దు కూడా. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేళ్ళండి. ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది కదా. ఎయిట్ థర్టీ టు లెవెన్ వరకు ఏం పని చేశానంటే, ఎయిట్ థర్టీ నుంచి రావగానే ఫస్ట్ బట్టలు పిండుకొని వచ్చిన నైన్కి, అంతలోపల గూట్లో పిల్లలు వేశారు. అయినా కూడా టైం అటు ఇటు నైన్ థర్టీ అయ్యింది, నైన్ థర్టీ నైన్ ఫార్టీ అట్లా అయిపోయింది. గొర్రెలు సిక్కేనటివి అవి ఇవి చూసుకొని మళ్ళీ ఇంకా నైన్ ఫార్టీ టు ఇంకా అదే మా ఫాదర్ ఇన్ లా ఆకు విక్ర వాటి మేత విక్కి రావడానికి అనేసి వెళ్ళారు. నేను అట్లనే వెళ్ళాను. అదొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనుకున్నా, ఒకవేళ టెన్ అయింది అనుకోండి. ఇంకా ఆ తర్వాత నేను బట్టలన్నీ ఆరేసాను. మామూలు గూట్లో పిల్లలు వేసాను, నేను వెళ్ళాను అనమాట వెంటనే మళ్ళీ ఆరేసుకోవచ్చు అనేసి. ఇంకా అంతే.
మళ్ళీ మా ఫాదర్ ఇన్‌లా గొర్రెలు లేపినారు. నేను ఇట్లా బట్టలు ఆరేసుకొని ఇంకా పొద్దున్నే దుప్పట్లన్నీ అదే రగ్గులన్నీ ఆరేసారనమాట. మళ్ళీ వాటిని మడతలు వేసుకొని నేను కూడా ఆవుల్ని తోలుకొని కొంచెం ముందుకెళ్ళాను అనమాట, తోటకు ముందు. సో సేమ్ గొర్రెలు కూడా అట్లే వెళ్ళిపోయాయి అదనమాట. ఇంక ఈ రగ్గులన్నీ మడతలేసిన. మడతలేసి బయటికి వెళ్తుంటే అదే ఆ దొడ్లో నుంచి బయటకు వస్తుంటే ఇంకా గొర్రెలు పోతున్నాయి. ఎందుకులే వాటికి అడ్డం పోవడం, అవి మళ్ళీ ఇంకా అవి వెళ్ళాలనుకున్న దారి నుంచి ఇంకో దారికి వెళ్తాయనేసి ఒక రాయి ఉంటే ఆ రాయి మీదే కూర్చొని ఉన్నాను అనమాట. ఇంకా అవి వెళ్ళిపోయాక ఒక ఆవు వచ్చేసి తోట ముందుకు కాకుండా తోట వెనక్కి వెళ్ళిపోయింది. ముందుకు రెండు ఆవులు వెళ్ళిపోయినాయి. మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ అల్లించుకొని ఇంక వెళ్ళిపోయాను అనమాట.